తాడేపల్లిలో సీఎం క్యాంప్ ఆఫీస్ కు సల్యూట్ కొట్టి వైసీపీకి గుడ్ బై చెప్పిన అనంతపురం జిల్లా రాయదుర్గ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి బీజేపీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. విజయవాడలో బీజేపీ నేతలతో సమావేశమయ్యారు. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కూడా కలిసి మాట్లాడారు. మంచి ముహూర్తం చూసుకుని బీజేపీలో చేరబోతున్నట్లు కాపు రామచంద్రారెడ్డి వెల్లడించారు. వైసీపీకి గుడ్ బై చెప్పాక జిల్లాకు వెళ్లిపోయిన కాపు రామచంద్రారెడ్డి కాంగ్రెస్ నేతలతో సమావేశమయ్యారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు రఘువీరారెడ్డితో భేటీ అయి ఆయన కాళ్లకు నమస్కారం కూడా చేశారు. దాంతో కాపు రామచంద్రారెడ్డి కాంగ్రెస్ లో చేరుతున్నారని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ వైపు మొగ్గు చూపడంతో ఒక్కసారిగా చర్చలోకి వచ్చారు ఎమ్మెల్యే కాపు.
ఈ రోజుకైతే ఏదీ నిర్ణయం తీసుకోలేదు. కానీ నేను ఏ పరిస్థితుల్లో వైసీపీకి వచ్చినానో మీ అందరికీ తెలుసు. నా పదవి కోసం రాలేదు వైసీపీకి. పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యేగా ఉండినే వచ్చి రాజీనామా చేసి వచ్చి మళ్ళీ గెలిచిన నా రోజులలో ఇంట్లో ఉండడానికి కాదు కదా. పొద్దున్న లేచి 24/7 ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో ఉన్న వాళ్ళకి వారం రోజులు ప్రజల్లో లేకపోతే పిచ్చెక్కిపోతుంది మనుషులకి. కాబట్టి రాజకీయాలు అయితే తప్పకుండా ఉంటాం. ఇప్పటికైతే రాజకీయ భవిష్యత్తు.
మరి తాడేపల్లిలో సీఎం క్యాంప్ ఆఫీస్ కు సల్యూట్ కొట్టి వైసీపీకి గుడ్ బై చెప్పిన అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఎట్టకేలకు బీజేపీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, మరి కాంగ్రెస్ లో చేరుతారు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అని అంతా అనుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఆయన బీజేపీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మరి ఏం జరగబోతోంది, ఆయన దారేటు అనుకోవచ్చు రామాంజనేయులు?
అర్చన, అనంతపురం జిల్లాలో దాదాపు జగన్ టీములో కీలకంగా ఉన్నటువంటి నేతల్లోనూ ఎమ్మెల్యేలోనూ రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్ర రెడ్డి ఒక కీలకంగానే వ్యవహరించారు. అయితే ఆయనకు ఈసారి ఎమ్మెల్యే టికెట్ నిరాకరించి మరొకరికి అక్కడ సీటు కేటాయించడం తోటి దాదాపుగా కాపు రామచంద్ర రెడ్డి పార్టీకి రాజీనామా చేసి జగన్ మీద కొన్ని విమర్శలు చేస్తూనే పార్టీకి గుడ్ బై చెప్పి బయటికి వచ్చారు. అదే సందర్భంలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. ఇంకా పార్టీలో దాదాపు చేరినట్టే అనేటువంటి వార్తలు వచ్చినప్పటికీ ఆయన అనుకోకుండా అనూహ్యంగా ఇవాళ మరి బీజేపీ నేతల్ని కలిసి బీజేపీలో చేరుతున్నట్లుగా కూడా సిగ్నల్ ఇచ్చారు. అయితే దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నేతలు, వైసీపీలో నుంచి బయటికి వచ్చినటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరతారనేటువంటి ఊహాగానాల మధ్య వారు పార్టీని నిరాకరించి మరీ వారు బయటికి రావడం వల్ల దాదాపుగా కాపు రామచంద్రరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు నిరాకరించారు. కాకపోతే అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు, తమకు అక్కడ అంటే భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చేకి అవకాశాలు లేవు కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే కాంగ్రెస్ పార్టీలో చేరకోకుండా బయటికి వస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు.
Right.
మరి ఇదే నేపథ్యంలోనే కాపు రామచంద్రరెడ్డి కూడా భవిష్యత్తులో అంటే అతి తొందరలోనే బీజేపీ పార్టీలో చేరబోతున్నారు. అయితే ఈయన ఎప్పుడు చేరేది, ఎవరి సమక్షంలో చేరేది మాత్రం ప్రకటించలేదు. కాకపోతే దాదాపుగా బీజేపీలో చేరుతున్నట్లుగా కన్ఫర్మేషన్ అయితే ఇచ్చినట్లు ఉంది Archana.
Right, thank you very much Ramanjaneyulu.